రైతు సోదరులందరికీ ఒక Battery sprayer పరిచయం చేయాలనుకుంటున్నా. ఒకటి అన్బాక్సింగ్ చేద్దాం. అమెజాన్లో తెప్పించాను ఇది. చూద్దాం దీంట్లో ఏమేమి వచ్చాయి. ఇది ప్యాడ్ క్రాఫ్ట్ అని, ఇది బాగుంటుంది అన్నారు, చూద్దాం. ఇంతకుముందు బ్యాటరీ స్పేర్లు కూడా ఏదో కిసాన్ అట్లాంటివన్నీ తెచ్చుకున్నాము. ఈ స్పేర్ ఎప్పుడు తెచ్చుకోలే. ఇది చాలా మంది ఏమో 12x14 అని ప్రెజర్ బాగా వస్తుందన్న పవర్ స్పేర్ మాదిరి అని చెప్పింటే దీన్ని తెప్పడం జరిగింది. దీంట్లో ఏమేమి వచ్చినాయి, బాక్స్ భద్రంగానే వచ్చినట్టుంది. ఇది బాక్స్. ఈ బాక్స్లో ఇంకో బాక్స్ ఇచ్చినారు వాళ్ళు. ఇది 15 days ఇంక్రీజ్ బ్యాటరీ ఏదో ఇచ్చినాడు దీనికి. ఇది పేపరు, ఇదే పేపర్ ఇచ్చినారు. ప్యాడ్ క్రాఫ్ట్, ఇది ప్యాడ్ క్రాఫ్ట్ డబల్ పుల్. దీంట్లో కూడా రెండు రకాలు ఉన్నాయి. ఒకటి లిథియం అయాన్ బ్యాటరీ అని, ఒకటి నార్మల్ బ్యాటరీ అని. ఇప్పుడు మనం తెచ్చింది టాప్ మోడలే, లిథియం అయాన్ బ్యాటరీదే. ఇది ఎట్లుంటుందో చూద్దాం. రైతులకు ఇక్కడ ప్యాడ్ క్రాఫ్ట్ నెంబర్ 1 అని ఇచ్చినాడు. ఎవరు వాళ్ళు అట్లా నెంబర్ 1 వేసుకుంటారో లేకుంటే కదా ఇది నిజంగా నెంబర్ 1గా ఉందో చూద్దాం. తీస్తానా, తీసేసిన. ఇంకా దీని లోపల ఏం లేదు, ఖాళీ. Copper motor, 2A charging, 2 meter wire అంట, back support, luxury strong belt, water proof switch, ఒకటి లైటు, ఈజీ బ్యాటరీ రీప్లేస్మెంట్. చూద్దాం దీని ఎట్లా. MRP 15,000. 15,000 అయితే మనకెంతకు వచ్చింది అమెజాన్లో చూద్దాం. దాన్ని పక్కన పడేసి దీంట్లో పెట్టినాడు అవన్నీ. ఇదైతే ఎంటీ. అవి మూతలు బాగున్నాయి, మూతలు అయితే బాగా కనిపించినాయి. ఇంకోటి డైరెక్ట్ ఇది వెనక్కి ముందుకు ఏం లేదు, ఓన్లీ ఇదొక్కటే.
ఇదేదో ఒకటి, రెండు, మూడు నాజర్లు ఉన్నట్టున్నాయి. దీని నాజర్లు ఏడ పడిపోయినాయి, లోపల కింద లోపల ఉన్నాయి చూద్దాం. లైట్, ఇంతకుముందు లైట్ ఇచ్చాను ఇట్లా ఏదో ఇది స్విచ్ మాదిరి వచ్చింది. దీన్ని ఓపెన్ చేద్దాం, ఓపెన్ చేసి చూద్దాం. రైతులకైతే కన్నా ఇది ఫుల్ ప్రెజర్ వస్తుంది అన్నారు. మన పవర్ స్పేర్ మాదిరి ఫుల్ ప్రెజర్ వస్తుంది అన్నారు. మనకు కూడా కావాల్సింది అదే కదా, ప్రెజరు. లైట్ వెలిగిద్దాం ఫస్ట్, లైట్ వెలిగి చూద్దాం వెలుగుతుందా లేదు. ఫస్ట్ ఇది ఇచ్చినారు. ఇది స్విచ్ ఏమో. Okay right. On off, on off బాగా ఇచ్చినాడు. ఇంతకుముందు దాంట్లో డైరెక్ట్ అట్లా పెడతామని వెలుగుతాండే. ఇప్పుడు ఇది బ్యాక్ సపోర్ట్, బ్యాక్ సపోర్ట్ పెట్టడం వల్ల ఇంకోటి ఏం గన్ను గన్ను ఒకటి అడుగు ఇచ్చినాడు. ఇది చిన్న కదా, ఇది చిన్న గన్ను ఎట్లా కొడతారు? చాలా చిన్నగా ఇచ్చినాడు. ఇవేంటి నాజలు ఇచ్చినాడు. దీంట్లో ఉన్నాయి ఇవి. ఇది ఒక నాజలు, రెండు, ఈ నాజలు అన్నీ కూడా ఒక స్పేరు. ఇది కూడా ఓపెన్ చేద్దాం, ఇది కూడా ఓపెన్ చేసి చూద్దాం ఏమేమి వచ్చినాయి చెప్తాను. ఒకటి, ఇవన్నీ మనకు పెద్దగా ఉపయోగపడవు అనుకుంటా. ఇవన్నీ ఇవైతే నేను పెద్దగా వాడు. దీంట్లో ఒక స్పేరు, ఇదైతే కంపల్సరీ. ఈ గన్ వాడినప్పుడు, ఈ గన్ వాడినప్పుడు ఇది కంపల్సరీ ఉండాల్సిందే. ఒకటి, రెండు, మూడు వాచర్ ఇచ్చినాడు. ఇది వాచర్ ఇచ్చినాడు. ఇది ఇటు సైడ్ తిప్పుకునేది ఒకటి. ఇది ఏంటంటే ఇది ఒకటి స్పేర్ ఇచ్చినాడు. ఇది ఎక్కడెక్కడ పెట్టేస్తారు, ఇటు సైడ్ పెట్టి గన్ను, ఈ గన్ను ఉన్నాయి ఇట్లా పెట్టుకోవడానికి, పక్క ఒకటి పెట్టుకునేది ఇది ఒకటి ఇచ్చినాడు. ఇంకా దీంట్లో ఏమన్నా చూద్దాం. ఇది జాలి, వాటర్ క్లీన్గా ఉండేదానికి. ఈ గన్ను స్పెషల్ ఉంది చెప్తా. ఇది పెట్టి ఈడ పైన స్విచ్ అంటే అది కూడా ఈ గన్నుకు బాగుంది. ఎమ్మెల్యే బాగా వచ్చినాడు. ఎమ్మెల్యే బాగుంటే మనం కొంచెం చార్జర్ అయితే బాగుంది. చార్జర్ ఉంది. ఇంకా ఇది ఒకటి. ఈ నాజల్ లోపల పడిపోయినాయి. ఇవి ఈ నాజిల్స్ దీన్ని లోపల పడిపోయినాయి. ఇదంతా నా ఫిట్ చేసి నంబర్ ఇచ్చినాడు ఇక్కడ. ఇది ఫిట్ చేసి స్ప్రేయింగ్ ఎట్లా వస్తుందో చూద్దాం. వాళ్ళు చెప్పినంత ప్రెజర్ ఉందా లేదా అనేది కూడా తెలిసిపోతుంది.
ఇది చాలా గట్టిగా ఉన్నట్టుంది. ఇదేనా బ్యాటరీ మార్చుకునేది?
ఇట్లా కూడా వస్తుంది. బ్యాటరీ సింపుల్గా ఇదేనేమో lithium ion battery LIION 12x14 అని రాసినారు. ఇది బ్యాటరీ. బ్యాటరీ అయితే బయటకు బాగానే వచ్చింది. ఇంకా లోపల ఏముందో చూద్దాం. ఈ షార్టేజ్ రాకోకుండా లోపల వైరింగ్ సిస్టమ్ అంత ఉంది. ఇప్పుడు ఛార్జింగ్ పెట్టి చూద్దాం. ఫస్ట్ ఛార్జింగ్ లైట్ ఎట్లా పడుతుందని ఫస్ట్ ఇక్కడ ప్లగ్లో పెడతానని ఎల్లో లైట్ అయితే పడింది. ఛార్జింగ్ పెట్టి చూద్దాం. ఛార్జింగ్ అయితే కన్నా ఇప్పుడు ఇక్కడ రెడ్ ఇండికేటర్ పడింది చూడండి. ఈ రెడ్ ఇండికేటర్ పడినంతసేపు ఛార్జింగ్ ఎక్కుతున్నట్లు, ఇంకా గ్రీన్ లేక వస్తే ఫుల్ అయినట్లు, బ్యాటరీ ఫుల్ అయినట్లు. ఇప్పుడు ఆన్ చేసి చూద్దాం ఎంత ప్రెజర్ వస్తుంది ఏం కథ అనేది చూద్దాం. ఫస్ట్ ఒక స్విచ్ చేసి చూద్దాం. ఫస్ట్ ఒక స్విచ్కి అయితే ఈ మాదిరి ప్రెజర్ వస్తుంది. ప్రెజర్ అయితే ఒక స్విచ్కైనా పర్వాలే, ఒక స్విచ్కైనా బాగానే వస్తుంది అనిపిస్తుంది నాకైతే కన్నా. ఇది చూడండి, రెండో స్విచ్ వేద్దాం. రెండో స్విచ్ కూడా డబుల్ స్విచ్, ఇప్పుడు డబుల్ మోటరు. ఇప్పుడు కొంచెం ప్రెజర్ పెరిగింది. ఇప్పుడు ఇంకో గన్ను మార్చేద్దాం. ఇప్పుడు ఈ గన్ను పెడదాం. ఇదే యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే నాకు అంత ప్రెజర్ అనిపించలే. ఇది ముందుదే ఈ నాజలే బాగా ప్రెజర్ వస్తుంది. ఈ 5 నాజల్స్ వచ్చాయి.
ఈ నాజలే బాగా ప్రెషర్ ఉంది. ఇప్పుడు ఈ మూడు ఉండే నాజలు పెట్టి చూద్దాం. ఇదైతే ప్రెషర్ మానే. ఇదైతే కన్నా అంత ఉపయోగం ఏమి ఉండదు, పెద్ద అంత యూజ్ఫుల్ అయితే అనిపించదు నాకైతే కన్నా. ఈ త్రీ నాజల్ గన్ను కూడా ఇది పెట్టాల్సిందే. ఈ అడాప్టర్ బిగించుకుంటే ఈ త్రీ నాజల్ దానికి కూడా సరిపోయేది. అప్పుడు ఇది ఈడ ఆఫ్ చేసుకుంటే ఉండదు, ఇంకా గన్నులో ఆఫ్ చేసుకోనికైతే ఉండదు. డైరెక్ట్ త్రీ నాజర్లు ఈడ పెట్టుకోవాల్సిందే. త్రీ నాజర్లు దుమ్ము లేస్తుంది. బా, త్రీ నాజర్లు బ్రహ్మాండంగా వస్తుంది. ఇది మటుకు సూపర్. త్రీ నాజర్లు అయితే సూపర్, నాకు భలే ఫోర్స్ అనిపిస్తుంది, బ్రహ్మాండంగా ఉంది. చూడండి, ఇక్కడ ప్రెషర్ కూడా ఫుల్ ప్రెషర్ ఉంది త్రీ నాజర్లది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మీకు కావాలంటే కన్నా బుక్ చేసుకోండి. ఇదైతే కన్నా బ్రహ్మాండంగా ఉంది.